హాయ్ అండి, welcome back to home mantra. ఇవాళ మనం దోశ ప్రిపరేషన్ చూద్దాం. దోశ అంటే ఎవరికి ఇష్టం ఉండదు? మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ అంటే ఎక్కువగా దోశలు తినడానికి ఇష్టపడతారు. మరి ఈ దోశ మామూలు దోశ కాదు, ఎందుకంటే ఇది నవరత్నాల దోశ. ఈ దోశ ప్రిపరేషన్కి మనం యూస్ చేసిన ప్రతి ఇంగ్రీడియంట్లో చాలా రకాల ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయి కాబట్టి ఇది నవరత్నాల దోశ. ఈ దోశని ఈ స్టైల్లో ప్రిపేర్ చేసుకోండి, చాలా టేస్టీగా వస్తుంది. అలాగే మనకి దోశ కూడా పర్ఫెక్ట్గా వస్తుంది. మరి ఈ దోశ బ్రేక్ఫాస్ట్ని ప్రిపేర్ చేసుకోవడానికి ఒక బౌల్ తీసుకొని అందులోకి ఒక కప్పు మినపగుళ్ళని యాడ్ చేసుకోవాలి. అలాగే హాఫ్ కప్పు రాగుల్ని యాడ్ చేసుకోవాలి. ఈ రాగుల్ని నేను మొలకెత్తించి డ్రై రోస్ట్ చేసి తీసుకున్నాను. అలాగే ఎర్రకందిపప్పు ఉంటాయి కదా, మసూర్ దాల్ అంటారు, వాటిని ఒక హాఫ్ కప్పు వరకు యాడ్ చేసుకోవాలి. అలాగే ఒక హాఫ్ కప్పు వరకు తెల్ల జొన్నల్ని యాడ్ చేసుకోవాలి. తెల్ల జొన్నల్ని అసలు స్కిప్ చేయకండి, తప్పకుండా యాడ్ చేసుకోండి. అలాగే ఒక హాఫ్ కప్పు మూంగ్ దాల్ అంటారు కదా, పచ్చపెసలు, వాటిని యాడ్ చేసుకోవాలి. ఒక హాఫ్ కప్ వరకు పచ్చిశనగపప్పుని, అలాగే ఒక హాఫ్ కప్పు శనగల్ని యాడ్ చేసుకోండి. ఈ శనగల్లో హై ప్రోటీన్ ఉంటుంది, వెయిట్ లాస్కి కూడా చాలా యూస్ అవుతుంది. అలాగే ఒక పావు కప్పు గోధుమల్ని, ఒక పావు కప్పు వరకు సజ్జల్ని యాడ్ చేసుకోండి. అదే మనకి ఎండాకాలం అయితే సజ్జల్ని స్కిప్ చేయండి, సజ్జలు కొంచెం బాడీలో హీట్ని పెంచుతాయి. చలికాలం వర్షాకాలం అయితే సజ్జల్ని యాడ్ చేసుకోండి. ఇప్పుడు చివరగా మెంతుల్ని యాడ్ చేసి దీనిలో వాటర్ వేసుకొని 2 సార్లు తప్పకుండా వాష్ చేసుకోండి. ఇలా అన్నింటినీ వాష్ చేసుకున్న తర్వాత ఇందులోకి మరలా వాటర్ వేసుకొని కనీసం 8 గంటలైనా సరే మనం ఈ గ్రెయిన్స్ అన్నింటినీ తప్పకుండా నానబెట్టుకోవాలి. ఇక్కడ మనం వీటిని నానబెట్టుకోవడం చాలా ముఖ్యం. కనీసం 6 నుంచి 8 గంటల వరకు తప్పనిసరిగా నానబెట్టుకోవాలి. ఇలా నానబెట్టుకున్న తర్వాత చూసారు కదా, ఇవైతే ఇక్కడ చక్కగా నానిపోయాయి. ఇప్పుడు ఈ పప్పులన్నింటినీ గ్రైండ్ చేసుకోవాలి. మిక్సీలో కానీ లేదా గ్రైండర్లో కానీ వేసుకొని గ్రైండ్ చేసుకోండి. నేను గ్రైండర్లో వేసుకొని గ్రైండ్ చేసుకుంటున్నాను. మనం గ్రైండర్లో వేసుకొని గ్రైండ్ చేసుకునేటప్పుడు ముందుగా వాటర్ అస్సలు వేయకూడదు. ఈ పప్పులు వేసిన తర్వాత వాటిలో ఉండే వాటర్తోనే కొంచెం ముందుగా మెత్తగా రుబ్బుకోవాలి. ముందే వాటర్ వేసేసామంటే అవి సరిగా నలగవు. కొంచెం నలిగిన తర్వాత కొంచెం కొంచెం వాటర్ని యాడ్ చేసుకుంటూ మనం దీనిని బాగా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా మనం వేసుకున్న పప్పులన్నీ మెత్తగా గ్రైండ్ అయ్యే వరకు గ్రైండ్ చేసుకొని తర్వాత కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటూ బాగా మెత్తగా మనం దోశ పిండిలాగా గ్రైండ్ చేసుకోవాలి. ఇక్కడ చూసారు కదా, చక్కగా మెత్తగా అలాగే ఫ్లఫీ ఫ్లఫీగా గ్రైండ్ అయిపోయింది. ఇంక ఈ స్టేజ్లో మనం ఈ పిండిని ఒక డబ్బాలోకి తీసుకొని స్టోర్ చేసుకోవాలి. ఈ పిండిని నార్మల్ దోశ పిండిలాగే ఒక నైట్ అంతా చక్కగా ఫర్మెంట్ చేసుకోవాలి. ఈ పిండిని కంపల్సరీ ఫర్మెంట్ చేసుకోవాలి. మనం వెంటనే దోశ వేసుకున్నామంటే మనకు కొంచెం డైజెషన్ ప్రాబ్లమ్స్ వస్తాయి. చూసారు కదా, మార్నింగ్ కల్లా పిండి చక్కగా ఫర్మెంట్ అయ్యి పొంగుతూ చాలా చక్కగా వచ్చింది.
ఇప్పుడు ఈ పిండిని ఒకసారి గెంటె పెట్టి తిప్పామంటే మొత్తం లోపలికి అడ్జస్ట్ అయిపోతుంది. ఇలా రెడీ చేసుకున్న దోశ పిండిని ఒక బౌల్లోకి ఎంత కావాలో అంత తీసుకొని 2 టేబుల్ స్పూన్స్ బియ్యం పిండిని యాడ్ చేసుకోవాలి. మనం ఇక్కడ బియ్యం పిండిని యాడ్ చేస్తేనే మనకి దోశ సరిగ్గా పర్ఫెక్ట్గా వస్తుంది. అలాగే సరిపడినంత ఉప్పు వేసుకొని కొంచెం వాటర్ని వేసుకొని ఈ బ్యాటర్ని మనం కలుపుకోవాలి. కావాలంటే మీరు పప్పులన్నీ నానబెట్టేటప్పుడు 1 కప్పు వరకు బియ్యాన్ని అయినా యాడ్ చేసుకొని నానబెట్టుకోవచ్చు. ఈ దోశ పిండిని మనం మామూలు దోశ పిండిలాగా కాకుండా ఇలా కొంచెం గట్టిగా కలుపుకోవాలి. కొంచెం లూజ్గా కలుపుకున్నా మనకి దోశలు సరిగా రావు. ఇలా కలుపుకుంటే సరిపోతుంది. ఈ కన్సిస్టెన్సీలో దోశ పిండిని కలుపుకున్న తర్వాత ఇప్పుడు స్టవ్ మీద దోశ ప్యాన్ని పెట్టుకొని హీట్ చేసుకోవాలి. హీట్ అయిన దోశ ప్యాన్ మీద ఇలాగ మనం కలుపుకున్న దోశ బ్యాటర్ని వేసుకొని దోశలాగా స్ప్రెడ్ చేసుకోవాలి. ఒకవేళ మీకు దోశ సరిగా రాకపోతే ఇంకొంచెం బియ్య పిండిని యాడ్ చేసుకొని దోశని వేసుకోండి. అయితే దోశ బ్యాటర్ మాత్రం కంపల్సరీ ఇలా గట్టిగానే ఉండాలి. మనం కొంచెం లూజ్గా కలుపుకున్న దోశలు మనకి సరిగా రావు. ఈ విధంగా మనం దోశను స్ప్రెడ్ చేసుకొని రెండు వైపులా చక్కగా కాల్చుకోవాలి. దీనిలో కావాలంటే మీరు ఆయిల్ యాడ్ చేసుకోండి, లేదా నెయ్యితో కానీ బటర్తో కానీ ఈ దోశని కాల్చుకోండి. ఇలా ఒకవైపు కాలిన తర్వాత ఇంకో వైపుకి స్లోగా టర్న్ చేసుకొని రెండు వైపులా ఎర్రగా ఈ దోశని కాల్చుకోండి. చూసారు కదా, దోశ అయితే ఎర్రగా కాలిపోయింది, దోశ రెడీ అయిపోయింది. ఇప్పుడు దీనిని ప్లేట్లోకి తీసుకొని సర్వ్ చేసుకోవడమే. ఇలా మనం చట్నీతో కానీ రోటి పచ్చడితో కానీ సర్వ్ చేసుకున్నామంటే ఈ దోశలు బాగుంటాయి. అయితే నార్మల్ దోశలు అంత టేస్టీ ఉండవండి, ఇవి కొంచెం చప్పగా ఉంటాయి. కాబట్టి మీరు పిండిలో కావాలంటే అల్లం అలాగే వెల్లుల్లి పచ్చిమిర్చిని యాడ్ చేసుకొని గ్రైండ్ చేసుకుంటే కొంచెం మనకి నోటికి చుట్టుకోకుండా ఉంటాయి. ఈ నవరత్న దోశ అయితే మీకు నచ్చింది అనుకుంటున్నాను. తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మిగిలిన దోశ పిండిలో కూడా బియ్య పిండి కలుపుకొని ఇలా ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకోవచ్చు. మరి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.